సీఎం సీఎం అయితే అరెస్ట్ చేయొద్దా? సీఎం కేజ్రీవాల్ గారి గురించి సార్ ఇక్కడ ఒక
ఎస్ ఎస్ సీఎంకి ఏమైనా కొమ్ములు ఉంటాయి ప్రత్యేకించి? చట్టం దృష్టిలో అందరూ సమానలే. మన చిన్నప్పటి నుంచి వింటున్న కామన్ డైలాగు, ఆ కామన్ డైలాగ్ మనకు తెలుసు.
హ్మ్.
కేజ్రీవాల్ తెలుదా ఏంది? నేను సీఎంని, నన్ను అరెస్ట్ చేయొద్దు, ఇది అరెస్ట్ అక్రమం అని పిటిషన్ వేసుకున్నాడు. అరే నాయనా, నీ అక్రమం సక్రమం అనేది ఆల్రెడీ తేలిపోయింది కదా స్వామి, ఆధారాలు దొరికిపోయా, ఇంకా అధికారాన్ని అడ్డం పెట్టుకుని నేను తప్పించుకుంటా అంటే అట్ట?
అవును. అవును.
ఢిల్లీ లిక్కర్ స్కామ్లో డబ్బులు ఎట్ట వచ్చాయో ఈడీ చెప్పింది, గోవాకి నలభై ఐదు కోట్లు ఎట్ట చేరుకున్నాయో ఈడీ చెప్పింది, ఎట్ట ఎన్నికల్లో ఖర్చు పెట్టగలిగిందో ఈడీ చెప్పింది, తర్వాత వంద కోట్ల రూపాయలు ఓబరాయ్ హోటల్ హైదరాబాద్లో ఎలా చేతులు మారాయో చెప్పింది ఈడీ.
అవును.
ఏం కవిత మొబైల్ ఫోన్లో కొన్ని డాక్యుమెంట్ దొరికాయి, కొన్ని ఫోన్లు ధ్వంసమయ్యాయి, కొన్ని ఫోన్లో డేటా రిలీజ్ అయింది, డిలీట్ అయింది. తర్వాత అది కాక కవిత చార్ట్ అకౌంట్ ఫోన్లో ఢిల్లీకి సంబంధించినటువంటి ముసాయిదా దొరికింది, అదే ముసాయిదా ఢిల్లీ లిక్కర్ స్కామ్గా మారింది. ఇవన్నీ ఈడీ అభియోగాలు మోపుతున్నటువంటి సమయంలో, వాటికి ఆధారాలు చెప్తున్న సమయంలో, ఈవెన్ కొంతమంది అప్రూవల్గా మారిన తర్వాత కూడా అరుణ్ పల్లి అప్రూవ్ మారా, అభిషేక్ బోయినపల్లి అప్రూవల్గా మారా, మాగంటి రాఘవ అప్రూవల్గా మారా, ఇంతమంది అప్రూవల్గా మారిన తర్వాత కూడా, ఇంత దాకా కేసు వచ్చిన తర్వాత కూడా, ఆల్రెడీ ఢిల్లీ డిప్యూటీ సీఎంగా ఉన్న మనీష్ సిసోడియా పంతొమ్మిది నెలలుగా జైల్లో ఉన్న తర్వాత కూడా ఇంకా బుకాయింపు. మొన్న కవిత లెటర్ రాసింది, కవిత లెటర్ మీరు కామెంట్ చేయండి.
హ్మ్. వస్తది. మన తెలంగాణ న్యూస్ పేపర్లో వస్తాయి, ఆగండి.
కవిత తన విక్టమ్ని, నేను బాధితురాలని, ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో నన్ను అక్రమంగా అరెస్ట్ చేశారు, రాజకీయ కారణాలతో అరెస్ట్ చేశారు అని కవిత ప్రజలను ఉద్దేశించి లెటర్ రాసింది. ఎవరన్నా నమ్ముతున్నారా? మీరు కామెంట్ చేయండి. ఎవరన్నా నమ్ముతున్నారా కవిత వాదన్ని? ఇంత దొరికిన తర్వాత కూడా, ఇన్ని సాక్ష్యాధారాలు బయటకు వచ్చిన తర్వాత కూడా ఇంతమంది అప్రూ ఇప్పుడు టైట్గా అడుగుతున్న కవితమ్మ గారు, మీరు విక్టిమే, మీరు చెప్పిన వాదనే నమ్ముదాం. ఎందుకు మొబైల్ ఫోన్లు పగలగొట్టారు? ఎందుకు మొబైల్ ఫోన్లు పగలగొట్టారు? ఎందుకు విచారణకు హాజరు కాలేదు? ఇప్పుడు మీరంటే పోనండి, మీ చార్టెడ్ అకౌంటెంటు, మీ ఫైనాన్షియల్ ఫ్రెండ్స్ అందరూ ఇరుక్కుంటారా?
ఇక్కడ ఏ నమస్తే తెలంగాణలో అదే కథనం సార్. నిందితురాల్ని కాదు బాధితురాల్ని అంట.
ఎవడన్నా నమ్మాడా? ఎవడన్నా?
ఇక్కడ కింద రాసున్నారు ఆల్రెడీ.
ఇప్పుడు కాదు, సరే పోనీ అందరు నమ్మటం పక్కన పెట్టండి, కేసీఆర్ నమ్ముతున్నాడా? కేసీఆర్ నమ్ముతున్నాడా? కవిత లెటర్కి కేసీఆర్ రియాక్షన్ ఏంటి?
ఏంటి
కే కవిత లెటర్కి కేసీఆర్ రియాక్షన్ కావాలి. We are waiting for K C R reaction. Kavitha letter మీద కేసీఆర్ రియాక్షన్ కోసం we are waiting.
ఈ రోజు వరకు కవిత అరెస్ట్ అయిన తర్వాత మాట్లాడిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారు బీఆర్ఎస్లో అంటే కేసీఆర్.
అవును.
కేసీఆర్ ఈ రోజు వరకు ఇప్పటి వరకు మాట్లాడలేదు. అప్పట్లో ఢిల్లీ పోతాడు అనుకున్నారు. ఇప్పుడు కేటీఆర్ పోయాడు, జై హరీష్ రావు పోయాడు, తర్వాత శోభమ్మ గారు వాళ్ళ తల్లి.
అవును. కానీ కేజ్రీవాల్ అరెస్ట్ మీద స్పందించారు సార్ కేసీఆర్ గారు.
అవును,
కానీ కన్న కూతురు అరెస్ట్ మీద స్పందించలేకపోయాడు అసలు.
అంటే అర్థం మౌనంగీకారం, కూతురు తప్పు చేసిందని అని ఒప్పుకుంటున్నాడు. ఇప్పుడు కేసీఆర్ గారు బయటకు వచ్చి చెప్పండి, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత ఒక బాధితురాలు, విక్టిము, తనను అక్రమంగా అరెస్ట్ చేశారు.
అసలు అదే ఇక్కడ ఇక్కడ చూస్తున్నారా సార్, రెండున్నర ఏళ్ళగా నన్ను వేధిస్తున్నారంట ఆమెని.
సరే, ఆమె చెప్పుకునే ప్రయత్నం ఆమె చేసింది. నేను కవిత వాదన్ని కేసీఆర్ ఒప్పుకుంటాడా?
కానీ
కేసీఆర్ రియాక్షన్ కావాలి సార్, ఇమీడియట్గా మాట్లాడండి. పదమూడో తారీఖు నుంచి జిల్లాలు వెళ్తారు, అది కూడా వచ్చి ఉంటుంది కేసీఆర్ పదం.
పదమూడు నుంచి
ఎస్, పదమూడు నుంచి వస్తున్నారు కదా సార్.
అవును.
రెండు మూడు విషయాల మీద క్లారిటీ కావాలి సార్. సరే, జనంలోకి వస్తున్నారు, ఎలక్షన్స్ ఉన్నాయని వస్తున్నారు, మీరు ఫామ్ హౌస్ నుంచి ఆరు ఛానల్గా, కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి కాదు మీరు, మీరు అపోజిషన్ లీడరు.
కానీ ఇక్కడ మాట్లాడేది కాంగ్రెస్ బీజేపీ వైఫల్యాలపై స్పెషల్ ఫోకస్ అంట.
సరే, ఓకే, వాళ్ళ వైఫల్యాలు చెప్పండి, చెప్పొద్దని కాదు, ఖచ్చితంగా చెప్పండి.
కానీ దీన్ని
రైతు బంధు రైతు బంధు డిమాండ్ చేయండి, రైతు రుణమాఫీ డిమాండ్ చేయండి.
దాంతోపాటు ఇది కూడా చెప్పండి.
మీరు ఇవ్వకపోయినా మీరు డిమాండ్ చేయండి. మీరు లక్ష రూపాయలు రుణమాఫీ ఇవ్వలేదు, అది పక్కన పెట్టండి, అయినా రెండు లక్షల రుణమాఫీ అడగండి. మీరు అడగాలి, మీ గొంతు పెద్దది, మీ గొంతు పెద్దది, మీరు అడగాలి. కానీ కొన్ని విషయాలు మీ సమాధానం చెప్పాలి. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత పాత్ర ఏంటి, అది మీకు తెలిసి జరిగిందా తెలియక జరిగిందా, అది చెప్పండి. ఫోన్ ట్యాపింగ్ ఈ గోల ఏంటి, ఈ కథ ఏంటి?
అవును,
రెండు రోజులు ప్రెస్ మీట్ పెట్టి చెప్తా అన్నారు, రెండు రోజులు అయిపోయింది, ఆరు రోజులు అయిపోయింది. We are waiting for you sir. ఎందుకు సార్ మౌనం? మాట్లాడండి. ఎవరు చేశారు, ఎందుకు చేశారు? Moinabad farm house to Erravelli farm house ఏం కథ నడిచింది, ఏం కథ నడిచింది? ఇది ఇది రెండోది. చాలా ఆరోపణలు వినపడుతుంది, అమ్మాయిల ట్రాపింగ్ నడిచిందని, సెలబ్రిటీల ఫోన్లు ట్రాప్ అయ్యాయని, కాపురాలను తీర్చే ప్రయత్నం జరిగిందని, తర్వాత రాజకీయ నాయకులు డబ్బులు పట్టుకొని ఎన్నికల్లో ప్రభుత్వ వాహనాన్ని అధికార దుర్వినియోగానికి పాల్పడి మీరు గెలిచారని, ఇన్ని ఆరోపణలు వస్తుంటే కేసీఆర్ మౌనంగా ఎందుకున్నాడు?
ఫోన్ ట్యాపింగ్.
రాధాకృష్ణ రోజుకో విషయాలు బయట పెడతా ఉంటే కేసీఆర్ ఎందుకు మౌనంగా ఉన్నాడు? ఇంకా చెప్తుంది కవిత, మీడియా ట్రయల్ చేస్తుంది, ఈడీ కంటే ఎక్కువ ట్రయల్ మీడియా చేస్తుంది, ఎంక్వైరీ సంస్థల కంటే మీడియా ట్రయల్ చేస్తుందని కవిత చెప్తుంది. బరాబర్ చేస్తాం, బరాబర్ చేస్తాం, మీడియాగా బరాబర్ మాట్లాడతాం. ఎందుకు మాట్లాడతాం మీడియాగా? ఎందుకు మాట్లాడతామంటే మీరు ఎమ్మెల్సీగా ఉన్నారు మేడం, మీ నాన్నగారు సీఎంగా ఉన్నారు ఆ రోజుల్లో, ఈఆర్ కూడా అపోజిషన్ లీడర్గా గజ్వేల్ ఎమ్మెల్యేగా ఉన్నారు మేడం. మీరు మామూలుగా మీ నాన్న అకౌంట్లో ఉన్న డబ్బులు దొంగలిస్తేనో, మీ ఇంట్లో మీ నాన్న పర్సనల్ డబ్బులు దొంగలిస్తేనో మేము మాట్లాడడం మాకు అవసరం లేదు. సో పోయింది అనుకుంటున్న ఆరోపణలు, ఇవాళ ఈడీ మోపుతున్నటువంటి ఆరోపణలు ప్రజాధనానికి సంబంధించినవి కాబట్టి, మీరు ప్రజాప్రతినిధిగా ఉన్నారు కాబట్టి, ప్రజలకు ప్రాతినిధ్యం వహిస్తున్న కుటుంబంగా మీ కుటుంబం ఉంది కాబట్టి మాట్లాడతాం.
అది మీ ఇంట్లో విషయం అయితే మేము మాట్లాడం.
అవును,
మీరు ప్రజాప్రతినిధిగా ఉన్నారు, ప్రజలకు నాయకులుగా ఉన్నారు, ప్రజలకు సేవ చేస్తామని చెప్తూ వస్తున్నారు. కానీ సేవ చేయకపోగా వేరే వ్యాపారాలు చేస్తూ ప్రజల డబ్బులను లూటీ చేశారని నాకు ఆరోపణలు ఉన్నాయి కాబట్టి మాట్లాడు. ఆ దాంట్లో ప్రజలకు సంబంధించిన విషయాలు ఏమీ లేవనుకోండి, మేము మాట్లాడడం మాకు అవసరం లేదు. మీ ఇంట్లో విషయాలు అయితే మాట్లాడడం. మేము ఫోన్ ట్యాపింగ్ ద్వారా ఇంట్లో విషయాలు, బెడ్రూమ్ విషయాలు తెలుసుకోవాలని మేము అనుకోం, మాకు అవసరం లేదు, మీడియాకి అవసరం లేదు. ఇంకోటి కూడా చెప్తున్నాం, మేము అడ్డగోలుగా మాట్లాడితే ఇలా కార్తీక్ అడ్డగోలుగా నోరుందని మాట్లాడాడు అనుకోండి, వ్యూవర్ చూస్తాడు, వ్యూవర్ చూస్తాడు, రెండు రోజులు వింటాడు, మూడు రోజుల నుంచి వింటే మానేస్తాడు. వీడు సో చెప్తున్నాడు రా, కావాలని చెప్తున్నాడు రా అని చెప్పి.
ఖచ్చితంగా.
మేము చెప్పేది అథెంటిక్గా ఉంటేనే, దాంట్లో విషయం ఉంటేనే, నమ్మదగిన విషయాలు ఉంటేనే చెప్ చూస్తాడు. ఏదో మేము ట్రయల్ చేసినాం, మేము నిందలు మోపాము, ఇస్తారైతే మాట్లాడామంటే చూడరు.
అవును. ఇంకో కథనం సార్.
నేను ఎవిడెన్స్ లేకుండా ఏమి మాట్లాడను. ఇవాళ ఈడీ మీ మీద కేసు మా మోపుతుందా లేదా, మీరు దాని ఎంక్వైరీ ఎదుర్కొంటున్నారా లేదా, ఇవాళ తీహార్ జైల్లో ఉన్నారా లేదా, మీరు అప్రూవ్ బెదిరించారని ఈడీ చెప్పిందా లేదా, మీరు ఫోన్ ధ్వంసం చేశారని ఈడీ చెప్పిందా లేదా, వాడికి ఆన్సర్ చేయకుండా నేను విక్టిమ్ని, బాధితురాలని. ఇవాళ ఫోన్ ట్యాపింగ్లో ఉదాహరణకి రాధాకృష్ణరావు కొన్ని విషయాలు బయటకు ఇస్తున్నాడా లేదా, సరే ఫోన్ ట్యాపింగ్ జరిగింది అనేటువంటి నేను చెప్పడం కాదు కదా, యనం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉన్నైతే కంప్లైంట్ చేశాడా లేదా, రఘునందన్ రావు కంప్లైంట్ చేశాడా లేదా, బీజేపీ మాజీ ఎమ్మెల్యే ఇప్పుడు మెదక్ అభ్యర్థి చీకోడు ప్రవీణ్ బయటకు వచ్చి మాట్లాడుతున్నాడు కదా. ఇంతమంది మాట్లాడుతున్నప్పుడు ఆ విషయాలు ప్రజలు తెలవకుండా ఎలా ఉంచుతాం మేము? అధికారాన్ని ఉపయోగించుకొని అధికార దుర్వినియోగాన్ని పాల్పడితే మీడియా మాట్లాడుతుంటే ఎలా? మేము ప్రజల గొంతుకే నిలుస్తాం, ప్రజలకు విషయాలు అందించడం మా బాధ్యత, మా బాధ్యత ప్రకారం మాట్లాడతాం. మేము మాట్లాడకపోతే తప్పు, మేము ప్రశ్నించకపోతే తప్పు, మేము అమ్ముడు పోతే తప్పు. మేము ప్రశ్నిస్తే తప్పేలా అవుతుంది. మేము ఖచ్చితంగా ప్రశ్నిస్తాం, జర్నలిస్టులుగా మాకున్న హక్కు అది, మా బాధ్యత అది. సమాధానం చెప్పండి, బెదిరించొద్దు, బుకాయించొద్దు, జైల్లో పెడతాము, నోటీస్ ఇస్తాం, ఇది కాదు.
అవును,
సమాధానం మాత్రం చెప్పండి, ఎందుకంటే మేము ప్రజలకు ఆన్సరబుల్, మీరు ప్రజలకు ఆన్సరబుల్.
ఇంకో కథనం చూస్తాను సార్. వడ్లకు వాన ముప్పు.
ఎస్, పాపం నాలుగు రోజులు వానలు పడతాయి, అది కూడా అకాల వర్షాలు ఉన్నాయి, వడగండ్ల వాన పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెప్తుంది. సో జర రైతులారా జాగ్రత్త. అసలే ఈసారి సమ్మర్ పంట పండిందే చాలా కష్టంగా పండింది, ఎందుకంటే వా వాన లేక వాటర్ లేక చాలా ఇబ్బంది పడింది. ఈసారి అయితే మంచి వానలు ఉంటాయని వాతావరణ శాఖ చెప్తుంది. We hope for good, మంచి రోజు రాబోతున్నాయి అనుకుందాం. కానీ ఏదేమైనా పండిన ధాన్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి, ఏదైనా జాగ్రత్తలు ఉంటే వాటిని ఖచ్చితంగా తీసుకోండి.
తెలంగాణలో రాహుల్ ట్విస్ట్. కిషన్ రెడ్డి గారు కామెంట్ సార్. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆరోపణలు బిల్ ఓకే ట్యాక్స్
ట్యాక్స్ తెలంగాణలో రాహుల్ ట్యాక్స్ అని చెప్పేసి మాట్లాడాడు. ఓకే, అవి ఆధారాలు నిరూపించి నిజంగా రాహుల్ ట్యాక్స్ పేరుతో ట్యాక్స్ ఓపెన్ చేస్తే అది ఖచ్చితంగా రియల్టర్ నుంచి వాళ్ళ నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారని ఆరోపణని కిషన్ రెడ్డి గారు చేశారు.
మర్చిపోయాను. ఓకే బిల్డర్లుగా అవును
కిషన్ రెడ్డి గారు విషయం ఏంటంటే జై, ఆ రోజు కేసీఆర్ మీద కాళేశ్వరం ప్రాజెక్టు మీద అయితే అయింది, ఈ రకరకాల విషయాల మీద అయితే అయింది, కేసీఆర్ గారు కామెంట్కే కేసీఆర్ మీద కామెంట్కే పరిమితం అయ్యారు. ఇవాళ కూడా కామెంట్కే పరిమితం అవుతున్నారు. కేంద్రంలో అధికారం ఉండేది వాళ్ళు, రేపు సరే మళ్ళీ అధికారం రాబోయేది వాళ్ళని అర్థమవుతుంది. ఎంక్వైరీ చేసుకోవచ్చు, నిజాలు ఉంటే తేల్చొచ్చు. నిజాలు తేల్చకుండా పొలిటికల్ ఆరోపణలకే పరిమితం కావద్దు. ఇది మేమంటే మా చేతిలో ఎంక్వైరీ వ్యవస్థలు ఉండవు, మేమంటే మేము ఆరోపణలు మాత్రమే చేయగలం.
అవును
నిగ్గు తేల్చాల్సిన బాధ్యత అధికారం ఉన్న రాజకీయ పార్టీలుగా ప్రభుత్వాలుగా మీకే ఉంటుంది.
అవును
మేము మేము ఆరోపణలే చేయగలిగి మీరు ఆరోపణలే చేయగలిగి ఎలా సార్?
ఇంకోటి సార్, అటకెక్కిన ధరణి ధరణి ప్రక్షాళన అని ఒక కథనం రాశారు సార్.
వాస్తవాలు ప్రజలకు ఎలా తెలవాలి? ఎస్, ఏది నమస్తే తెలంగాణ ధరణి ప్రక్షాళన అన్నాడా? మరి ధరణిని ప్రక్షాళన చెయ్యాలంటేనే ఒక ఉద్దేశం, ధరణిలో తప్పులు జరిగాయి అని.
నమస్తే తెలంగాణ.
నేను దాకా రేవంత్ రెడ్డి చెప్పింది అదే కదా, ధరణి ఉపయోగించుకుని అడ్డగోలుగా భూములు సంపాదించుకున్నారు, అడ్డగోలుతనం చేశారు అనేటువంటిది.
అవును. ఇంకా వెలుక్కొచ్చేస్తే సార్, రేవంత్ గురి.